అసాంఘిక కార్యకలాపాలకు రాజా గ్రౌండ్ అడ్డాగా మారుతోంది. అస్తవ్యస్తంగా పడేసిన మందు బాటిళ్లు, గుట్కా ప్యాకెట్లు ఆరోగ్యాభిలాషులకు ఆవేదన కలిగిస్తున్నాయి. నాయకులు, అధికారులు స్పందించి తక్షణంగా చర్యలు రిపీట్ తక్షణ చర్యలు తీసుకోవాలని వాకర్స్ కోరుతున్నారు.
రాజా గ్రౌండ్లో రాత్రి సమయాల్లో జరుగుతున్న అసాంఘిక కార్యకలాపాలకు అడ్డుకట్ట వేయాలని వాకర్స్ కోరుతున్నారు. ఉదయం వాకింగ్కి వచ్చిన తమకు అస్తవ్యస్తంగా పడవేసిన మందు బాటిళ్లు, గుట్కా ప్యాకెట్లు తీవ్ర అసౌకర్యాన్ని కలిగిస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. రాజకీయ నాయకులు, అధికారులు స్పందించి దీనిపై తగిన చర్యలు తీసుకోవాలని, చెత్తా చెదారాన్ని శుభ్రపరిచి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని కలిగించాలని కోరారు.
ఎమ్మెల్యే శ్రీమతి యనమల దివ్యమ్మ మేడం గారికి TUNI పుర ప్రజల తరపున నమస్కారములు. అమ్మ, మన TUNI నియోజకవర్గ స్థాయిలో పురాతనం నుంచి రాజా ప్రభుత్వ గ్రౌండ్ ఈ స్థానిక ప్రజలకు ఎంతో ఉపయోగపడుతుందమ్మా. అయితే గత కొన్ని సంవత్సరాల నుండి కూడా సరైన ఆధారం లేక మరి పబ్లిక్ వ్యక్తులు ఈ యొక్క గ్రౌండ్లోకి ప్రవేశించి అసాంఘిక కార్యకలాపాలు మరి నేచురల్ యాక్టివిటీస్తో అపరిశుభ్రతంగా ఉండడం వల్ల మరి స్థానిక ప్రజలు ప్రజా ఆరోగ్య దృష్ట్యా మరి వ్యాయామం చేయడానికి, పిల్లలు మరి ఆటలాడడానికి, మరి స్త్రీలు మరి బాలికలు ఆ యొక్క క్రీడా వృద్ధులు క్రీడా భాగంలో మరి ప్రభుత్వం ప్రోత్సహిస్తున్నందున మరి ఆటలు ఆడాలనే ఉద్దేశంతో వస్తున్నారమ్మా. వీళ్ళందరూ కూడా అసౌకర్యంతో ఉండడం వల్ల వాళ్ళ యొక్క క్రీడా ప్రాక్టీస్ కానీ మరి ఈ వ్యాయామం చేయడానికి ఈ నడవడానికి వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నాం. కాబట్టి అమ్మా, ఈ పుర ప్రజల యొక్క మనోభావం దృష్టిలో పెట్టుకొని మీరు ఈ యొక్క గ్రౌండ్ పైన ప్రత్యేక శ్రద్ధ తీసుకొని మరి పరిశుభ్రంగా ఉంచుతారని మరి ఈ ఈ పుర ప్రజల తరపున ఆశిస్తున్నాం. మరి గ్రౌండ్కి నాలుగు వైపులా ఒక నాలుగు ఎలక్ట్రికల్ పోల్స్ వేసి ఒక ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుంటే ప్రజలు కూడా అంతా ఆనందిస్తారని మేము కోరుతున్నామమ్మా. తర్వాత ఒక గ్రౌండ్కి ఆనుకొని ఒక వాకింగ్ ట్రాకింగ్, తర్వాత పిల్లలు ఆడుకోవడానికి కొన్ని క్రీడా పరికరాల్లో యాక్టివిటీస్ని వచ్చి మరి ప్రవేశపెడతారని, మంజూరు చేస్తారని ప్రజల తరపున మేము కోరుతున్నాము. మరి ఇది ఒక మాకు నా యొక్క భావం కాదు, కానీ ఇంకా స్త్రీలు కూడా వస్తున్నారు. కొన్ని పాములు కూడా ఈ మధ్యన కాలంలో పాములు కూడా భయపడ్డాము. టార్చ్ లైట్ తీసుకుని వాకింగ్ చేయడం అనేది మాకు చాలా ఇబ్బందిగా ఉంటుందమ్మా. కాబట్టి మంచి మనసుతోటి మరి ఈ యొక్క మా మనోభావాలను దృష్టిలో పెట్టుకొని మా యొక్క కోరికల్ని.
ఉన్నది ఒకే గ్రౌండ్. అది అందరికి కూడా చాలా ఉపయోగకరమైనది. అది ఉపయోగం లేకుండా చాలామంది అసాంఘిక కార్యక్రమాలు సృష్టించు, అదే కాకుండా ఆ గేట్ గేట్ ఎంట్రన్స్లోనే చాలా వరకు కూడా మూత్ర విసర్జన ఇవన్నీ చేస్తున్నారు. దానివల్ల లోపల రావడానికే చాలా చాలా ఇబ్బంది పడుతుంది మాకు. లేడీస్ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. దీనివల్ల మీరు మంచి చర్య తీసుకుని, అంటే ఇప్పుడు ఒక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి బాక్సింగ్లో నైన్స్ నేషనల్ వేజ్గా కూడా వెళ్ళింది అమ్మాయి. అటువంటి యువతల్ని మనం తయారు చేయాలంటే గ్రౌండ్ బాగా అభివృద్ధి చెందాలి, బాగుండాలి. ఆ బాగుంటేనే అందరూ కూడా రావడానికి, వాళ్ళందరూ ప్రాక్టీస్ చేయడానికి. అదే కాకుండా మన వృద్ధులు కూడా చాలామంది ఇబ్బంది పడుతున్నారు. వచ్చిన వాళ్ళందరూ కూడా వాకింగ్ చేయడానికి కుక్కలు కుక్కలు ఉండడం, ఇవన్నీ జంతువులు అన్నీ తిరగడం వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇవన్నీ కూడా దృష్టి పెట్టుకుని మీరు మాకు మంచి ట్రాక్ కల్పించి TUNI నియోజకవర్గానికి ముఖ్యంగా ఉన్న గ్రౌండ్ని కొద్దిగా అభివృద్ధి చేయ చేయవలసిందిగా మేము మా వాకర్ తరఫున అందరి తరఫున.
పరిగెడుతున్న రైలును ఎక్కాలన్న ఆతృత ఆ విద్యార్థి ప్రాణం తీసింది. ఉజ్వల భవిష్యత్తు కోసం ఉన్నత విద్యను అభ్యసించేందుకు వెళుతూ అనుకోని ప్రమాదానికి గురై అసువులు బాసిన ఇంజనీరింగ్ విద్యార్థి గరికిన హేమన్ రాజు విషాదగాథ కుటుంబ సభ్యులు, గ్రామస్తులలో తీవ్ర విషాదాన్ని నింపింది.